సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఇరవై ఏడున చలో విజయవాడకు సిద్ధం కండి అంటూ ఉద్యోగ సంఘాలు అయితే ఉద్యోగులకు పిలుపునైతే ఇవ్వడం జరిగిందనమాట. ఏపీ ఉద్యోగ సంఘాలు జేఏసీ పిలుపు అయితే ఇచ్చేసింది. ప్రభుత్వ ఉద్యోగుల మనోభావాలకు వ్యతిరేకంగా వారి ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేలా వ్యవహరిస్తుందన్న ప్రభుత్వం ఉద్యోగుల జేఏసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారు ఉద్యోగుల సంఘాలందరికీ, అదే ఉద్యోగుల నాయకులందరికీ కూడా, అదేవిధంగా ఉద్యోగులందరికీ కూడా పిలుపునైతే ఇవ్వడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉద్యోగుల, పెన్షనర్ల, ఉపాధ్యాయుల వారికి సంబంధించిన పెండింగ్ బకాయిలు కొత్త పీఆర్సీకి సంబంధించి, ఐఆర్కి సంబంధించి తేల్చుకునే వరకు కూడా అందరం కూడా క్షేత్రంలోనే, జనక్షేత్రంలోనే తిరగాలని చెప్పేసి వీరైతే పిలుపునిచ్చారన్నమాట. ఇరవై ఏడు ఎట్టి పరిస్థితుల్లో చలో విజయవాడకు అయితే రెడీగా ఉండండి అని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది. ఉద్యోగుల కనీస అవసరాలు, ఉద్యోగులకు సంబంధించి ఇవ్వాల్సిన బెనిఫిట్స్ ఇవ్వకుండా ఎన్ని రోజులు ఇలా ప్రభుత్వం నానుస్తుందని చెప్పేసి వీరైతే తీర్మానించారన్నమాట. సో అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.